Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ పర్సన్ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, పార్ట్నర్ అవ్వచ్చు, ఎక్స్ పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరి గురించి అయినా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రెజెంట్ మీ మీద ప్రేమ ఉందా లేదా అనేది చూద్దాము. సో మేము ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. అండ్ షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో అనేది స్టార్టింగ్ నుంచి వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. చూద్దాం. సో ఈ రీడింగ్ అనేది జనరల్ రీడింగ్ కాబట్టి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలి అంటే కనుక ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అండ్ ఎవరి పర్సనల్ రీడింగ్ ఇక్కడ తీయట్లేదు. సో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినవి అయితే కనుక మీ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక ఈ రీడింగ్ అనేది మీకు కనెక్ట్ అయినట్టు. ఒకవేళ మీ లైఫ్లో 60 to 70% me energies అనేవి కనెక్ట్ అవ్వకపోతే కనుక ఈ రీడింగ్లో మీకు కనెక్ట్ అవ్వదు అనమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రెజెంట్ మీ మీద ప్రేమ ఉందా లేదా. అంటే ఎనర్జీస్ చేంజ్ అవుతూ ఉంటాయి. స్టార్టింగ్లో ఉన్నంత ప్రేమ ఎవరికి కూడా తర్వాత ఉండకపోవచ్చు, ఇలా చేంజ్ అవుతూ ఉంటాయి కదా. ప్రెజెంట్ మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉందా లేదా అనేది చూద్దాం. 10 of Swords, 3 of Wands, 8 of Pentacles, the Empress, 2 of Swords, Judgment, Ace of Swords, the Moon, The Moon and the Lovers, the Wheel of Fortune, the Page of Pentacles, Five of Pentacles, the Chariot, the Chariot and the Star. మీ పార్ట్నర్‌కి ప్రెజెంట్ అయితే 100% మీ మీద ప్రేమ లేదు. ఎందుకు లేదు అంటే రీజన్ వచ్చేసి మీ పార్ట్నర్ లైఫ్‌లో థర్డ్ పర్సన్ వచ్చారు. సో, ప్రెజెంట్ అయితే థర్డ్ పర్సన్ రావడం వల్ల మాత్రమే మీ మీద ఇంట్రెస్ట్ కానీ, ప్రేమ కానీ, వద్దనుకుని వెళ్ళిపోవడం కానీ జరిగిందనమాట. మేబీ మీ పార్ట్నర్ థర్డ్ పర్సన్ అంటే ఆపోజిట్ జెండర్ కూడా అవ్వాల్సిన అవసరం లేదు. అంటే థర్డ్ పర్సన్ అంటే వేరే పార్ట్నర్ రావడము, వేరే పర్సన్ రావడము అలా కూడా అయ్యి ఉండకపోవచ్చు. మీ పార్ట్నర్ లైఫ్‌లోకి ఒక థర్డ్ పర్సన్ వచ్చారు కదా! ఆళ్ళు కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఫ్రెండ్స్ రావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానివ్వండి, లేకుంటే మ్యారేజ్ చేసుకుని వాళ్ళు రావడం కానివ్వండి, ఇలా ఎవరో ఒక పర్సన్ అయితే వచ్చారు. వాళ్ళ ఎంట్రీ వల్లనే మీ పార్ట్నరు మీతో ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీ గురించి అంత ఆలోచించట్లేదు. మీ మీద అంత ప్రేమ అయితే లేదు. స్టార్టింగ్‌లో చాలా ప్రేమగా ఉన్నారు. అంటే ఫిజికల్ రిలేషన్‌షిప్‌లో కూడా ఉన్నారు. సో, బట్ ఇప్పుడు లేరు అంటే రీజన్ వచ్చేసి ఇప్పుడు మీకున్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, మీకున్న సిట్యుయేషన్ దూరంగా ఉండడానికి కానివ్వండి, రీజన్ థర్డ్ పర్సన్ కూడా మేబీ ఫ్యామిలీ అయినా అయ్యుండొచ్చు. లేకుంటే ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్స్ అయ్యుండొచ్చు. ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా లేడీస్ అయినా అయ్యుండొచ్చు. లేడీస్ అయితే ఎక్కువగా చూపిస్తుంది. ఆ లేడీస్ వల్లనే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడము. సో, ప్రెజెంట్ అయితే వాళ్ళ లైఫ్ కూడా అంత హ్యాపీగా అయితే ఏం లేదనమాట. వాళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది రివర్స్‌లోనే ఉంది. అంటే మేబీ మీ పార్ట్నరు వాళ్ళ లైఫ్‌లో ఒకప్పుడు వాళ్ళ వర్క్ కానివ్వండి, వాళ్ళ ఫైనాన్షియల్ గ్రోత్ కానివ్వండి, వాళ్ళు హ్యాపీగా ఉన్న మూమెంట్స్ కానీ ఉన్న టైంలో మీరు ఉన్నారు. బట్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే వాళ్ళు ఫైనాన్షియల్ లాస్‌లో ఉండడమో, లేకపోతే హెల్త్ పరంగా లాస్ అవ్వడమో, లేకపోతే దేంట్లోనే ఇన్వెస్ట్ చేసి దాని మనీ పరంగా లాస్ అవ్వడం కానివ్వండి, లేకుంటే ఏదైనా యాక్సిడెంట్ లాంటివి జరగడం కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, ఇలాంటివి ఏదో అయితే కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు. అండ్ అండ్ వేరే విధంగా కూడా అయ్యుండొచ్చు. ఏందంటే కొంతమంది ఫ్యామిలీలో కానివ్వండి, లేతే ఫ్యామిలీలో లేతే దగ్గర వాళ్ళు కానివ్వండి, ఎవరికైనా కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చి మనీ పరంగా మనీ లాస్ అవ్వడము, ప్రెజెంట్ సో, ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డిస్టర్బెన్సెస్ లైఫ్ అనేది ప్రెజెంట్ అయితే ఉందనమాట మీ పార్ట్నర్ లైఫ్ అనేది. సో, ప్రెజెంట్ మీ గురించి ప్రేమ ఉందా అంటే ప్రేమ అయితే లేదు. బట్ వాళ్ళు దూరంగా ఉండడానికి రీజన్ వచ్చేసి మెయిన్ రీజన్ వచ్చి వాళ్ళ కోరికలు. వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు బతకడానికి మాత్రమే, వాళ్ళ లైఫ్ సెటిల్మెంట్ కోసం మాత్రమే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. కొంతమంది మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోవడము, కొంతమంది వాళ్ళ సేఫ్టీ కోసము వాళ్ళ లైఫ్‌లో ఇంకొక పర్సన్‌ని ఎంటర్ చేయడము, మీకన్నా బెటర్ పర్సను ఫైనాన్షియల్‌గా కానివ్వండి, మీకన్నా మంచి పర్సను అందంగా ఉన్నారని వాళ్ళ లైఫ్‌లోకి ఎంట్రీ ఇవ్వడం కానివ్వండి, ఇలా మీకన్నా బెటర్ పర్సన్ వచ్చారన్న ఉద్దేశంతో కూడా వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. అండ్ కొంతమంది ఏంటంటే వాళ్ళ లైఫ్‌లో మేబీ వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కానివ్వండి, వాళ్ళు ఫ్యామిలీలో ఎవరో ఒక లేడీస్ వల్ల కానీ లేడీస్ వలన వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. అంటే వాళ్ళు పెట్టిన కండిషన్స్‌కి కానివ్వండి. అంటే మీరు ఉన్న టైంలో మీకు అన్నీ చూసుకుంటున్నారు కదా! మీ పార్ట్నర్ ఏదైతే ఉన్నారో వాళ్ళకి మీ గురించి తెలియడమో, మీ సీక్రెట్ లవ్ గురించి థర్డ్ పర్సన్‌కి తెలియడము, దానివల్ల వీళ్ళేంటంటే మీకు దూరంగా ఉండడము, ఏదో ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడము, నచ్చి నచ్చనట్టుగా మాట్లాడడము, అంత టైం ఇవ్వలేకపోవడము, ముందున్నంత ప్రేమగా ఉండలేకపోవడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. బట్ మరి వాళ్ళు రియలైజ్ అవుతారా? ఫ్యూచర్‌లో అయినా మారుతారా? అంటే డెఫినెట్‌గా వాళ్ళు చేంజ్ అయితే వస్తుంది. బట్ ప్రెజెంట్ ఏందంటే 100% మీ మీద ప్రేమ, ఎఫెక్షన్ అనేది ఉండి మీ లైఫ్‌లోకి రావాలి అండ్ మీ గురించి ఆలోచించాలన్న సిట్యుయేషన్ అయితే ప్రెజెంట్ అయితే లేదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళెప్పుడు కూడా డ్యూయల్‌గా ఆలోచించే మెంటాలిటీ అనమాట. ఒకదాని మీద వెళ్ళే పర్సన్ అయితే కాదనమాట. 2 పడవల మీద నడిచే పర్సన్ అనమాట. ఇటు వీళ్ళు కావాలి, అటు వాళ్ళు కావాలి. ఇటు ఇది కావాలి, అటు అది కావాలి. ఏదో ఒకదాని మీద స్టాండ్ తీసుకుందాం. సో, వీళ్ళు కావాలి. అంటే చాయిసెస్ ఎక్కువగా ఆప్షన్స్ అనేవి చూజ్ చేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళ వల్ల కొంత యూజ్ ఉంటే, వీళ్ళ వల్ల ఇంకొక కొంత యూజ్ ఉండొచ్చు. సో, ఇద్దరిని యూజ్ చేసుకోవడం వలన అన్ని రకాలుగా యూజ్ అవుతారు కదా! అన్న విధంగా సేఫ్టీ గేమ్ ఆడే పర్సన్ అనమాట మీ పార్ట్నర్. అంటే వదిలేసే కన్నా పట్టుకుంటే ఏదో ఒక రకంగా ప్రాబ్లమ్స్ ఏదో ఒక రకంగా యూజ్ అవ్వచ్చు కదా! ఒక ఆప్షన్ కింద మిమ్మల్ని పెట్టుకోవడం అయితే జరిగింది. ఎవరైతే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నవాళ్ళు. అండ్ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నవాళ్ళేందంటే ఇటు మీ దగ్గరికి రాలేని సిట్యుయేషన్, అటు అక్కడ ఉండలేని సిట్యుయేషన్ అయిపోయిందనమాట. ఎందుకంటే థర్డ్ పర్సన్ వల్ల ఏందంటే వాళ్ళకి మీ సీక్రెట్ లవ్ గురించి తెలియడమో, లేకుంటే వాళ్ళు మీ గురించి స్పై చేయడమో, ఇలాంటి వాటి వల్లనే ఏందంటే సో, మీకు దూరంగానే ఉన్నాము, ఎందుకు అనవసరంగా వీళ్ళతో ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం అన్న విధంగా ఆలోచించి, మీ మీద ఆ ఇంట్రెస్ట్ అనేది, ప్రేమ అనేది దూరంగా పెట్టుకున్నారనమాట. సో, దాని గురించైతే కొంచెం రావాలా వద్దా అన్న సందిగ్ధంలోనే, మాట్లాడాలా వద్దా అన్న విధంగానే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు. వాళ్ళకి ఎక్కువ భయపడుతున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. దాని వలన మీరు చాలా సార్లు వేరే నెంబర్స్ నుంచి కాల్ చేయడం కానివ్వండి, వేరే విధంగా మాట్లాడి కమ్యూనికేట్ అవ్వడానికి ట్రై చేయడం కానివ్వండి, చాలా రకాలుగా అంటే వీళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అన్న విధంగా ఆలోచించి మీరు కూడా మీ హెల్త్ పరంగా అండ్ ఎన్నోసార్లు వాళ్ళు ఏంటంటే డైరెక్ట్‌గా ఫేస్ టు ఫేస్ కానివ్వండి, కాల్స్‌లో కానివ్వండి, అసలు నువ్వు నాకు వద్దు వెళ్ళిపో, నేను ఇప్పుడు నాకు నువ్వు అవసరం లేదు, నువ్వంటే ఇష్టం లేదని కూడా చాలామంది చెప్తూ ఉండుంటారు. సో, ప్రెజెంట్ ఏందంటే సో, అవన్నీ మీరు విన్నా కూడా అది తీసుకోవడానికి రెడీగా లేరు మీరు. సో, అవి చాలా హర్టింగ్‌గా ఉన్నాయి. అంతే కదా! ఎవరైనా కూడా నువ్వు నాకిష్టమంటే కోరుకుంటారు గానీ, నాకు నువ్వు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వల్ల నా లైఫ్ నాశనం అయిందనంటే ఎవరైనా కూడా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉంటారా? ఎవరైనా కూడా పాజిటివ్‌ని తీసుకోవాలనుకుంటారు కానీ నెగెటివ్‌ని ఎవ్వరి నుండి కూడా మనం తీసుకోం కదా! సో, అలా చాలా సార్లు మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లేమ్ చేయడము, హర్ట్ చేయడము అండ్ ఫేస్ టు బట్ ఈ రిలేషన్ ఎండ్ చేసుకోవడానికి వాళ్ళు మిమ్మల్ని చాలా రకాలుగా మిమ్మల్ని మాట్లాడడం కానివ్వండి, తిట్టడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడడం ఇవన్నీ కూడా చేశారనమాట. సో, దానివల్ల మీరు చాలా పెయిన్ అనేది అనిపించారు. అలా అని చెప్పి సో, ఇలాంటి పర్సన్ కోసం నేను వెయిట్ చేయడము, నేను బాధపడడం అవసరమా అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు మీరు. వాళ్ళకి ఎడిక్ట్ అయిపోవడం వల్ల ఏమైందంటే వాళ్ళని మర్చిపోయి ఉండలేకపోతున్నారు. మీరు కొంచెము డైవర్ట్ అవుతున్నా, మీరు కొంచెము దూరంగా ఉండాలనుకున్న పదే పదే వాళ్ళ జ్ఞాపకాలు కానీ, వాళ్ళ మెమరీస్ కానీ, వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళ మెమరీస్ వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా మీకు గుర్తుకు వస్తూ ఉన్నాయి. దాంట్లోంచి మీరు మిమ్మల్ని బయటకి తీసుకురాలేకపోతున్నారు. మీరెంత ట్రై చేసినా కూడా, మీరు వర్క్ బిజీలో ఉండడానికి కూడా ట్రై చేస్తున్నారు. ఏదో ఒక పని చేసుకుంటే పోనీ ఆ ఆలోచనలు రాకుండా ఉంటాయేమోనని. ఆ ఆలోచనలతోనే మీరు పని చేస్తూ ఉన్నారు. సో, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ మాటలు, వాళ్ళ బిహేవియరు మీతో చూపించినది కానీ, అవన్నీ కూడా ఎప్పుడూ గుర్తొస్తూనే ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళ మాటలు. మేబీ వాళ్ళకి కొంచెం టాకెటివ్ నేచర్ అంటే ఎక్కువగా మాట్లాడే నేచర్ ఉన్న పర్సన్స్, ఎప్పుడూ అందరితో కలిసిపోయి మాట్లాడుతూ ఏదో ఒకటి వాగుతూ ఉండే పర్సన్ అయ్యుండొచ్చు. సో, సైలెంట్‌గా ఉండిపోయారు అని నన్ను బ్లేమ్ చేసి వెళ్ళిపోయారు. సరే, ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ప్రాబ్లమ్ వచ్చింది. సో, కొన్ని రోజులు దూరంగా ఉందామనో, లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్ ఉంది కాబట్టి మనం దూరంగా ఉందామని చెప్పకుండా, నన్ను బ్లేమ్ చేసి, నన్ను పాయింట్ ఔట్ చేసి మరీ వెళ్ళిపోయారు అన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారనమాట. వాళ్ళ మాటలు మిమ్మల్ని చాలా హర్టింగ్ అనేవి చేశాయి. ఎప్పుడైతే మీరు పాస్ట్‌లో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం కానివ్వండి, మీకు దూరంగా ఉన్న టైంలో. సో, ఏంటంటే మీ పార్ట్నరు ప్రెజెంట్ అయితే ప్రేమ లేకపోవడానికి రీజన్ అయితే అదే. అండ్ ప్రెజెంట్ అయితే వాళ్ళకి మీకన్నా బెటర్ పర్సన్ కూడా వాళ్ళ లైఫ్‌లోకి ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగింది. మేబీ వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడమో, లేకుంటే వాళ్ళ లైఫ్‌లో ఇంకొక సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఇంకొకరి ద్వారా కానివ్వండి రావడమో, లేకపోతే వాళ్ళ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే వాళ్ళ ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉంటే వాళ్ళ పర్సన్స్ కానివ్వండి, ఎవరో ఒకళ్ళనైతే గట్టిగా నమ్ముతున్నారు. వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్, ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు ప్రెజెంట్ అయితే. సో, మీ మీద ఉన్న ప్రేమని, లవ్‌ని ఏందంటే తిట్టడం వలన, అంటే మీరు ప్రేమగా చెప్పినా కూడా మీరు దూరంగా ఉండరు అన్న నమ్మకం వాళ్ళకుంది. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి. సో, తిట్టేయడమో, లేకుంటే ఏదో ఒకటి అనేస్తే, సో, వాళ్ళ మీద మీకు అసహ్యం అనేది వస్తుంది. ఆ కోపం అనేది పెరుగుతుంది. దానివల్లైనా మీరు దూరంగా ఉంటారు అని వాళ్ళంతట వాళ్ళే దూరంగా పెట్టడము, దూరం చేసుకోవడం కూడా జరిగిందనమాట. ప్రెజెంట్ అయితే వాళ్ళకి మీ మీద ముందున్నంత ప్రేమ, ఎఫెక్షన్ అనేది లేదు. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ మీదే ఉంది. ఆ థర్డ్ పర్సన్ దగ్గర కూడా హ్యాపీగా ఉన్నారు అంటే 50-50 ఛాన్సెస్ అనమాట. కొంచెం హ్యాపీగా ఉన్నారనుకునే టైంలోనే గొడవలు రావడము, ఏదో ఒక ఫైనాన్షియల్ ఇష్యూస్ రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సరే చూద్దాం. Sorry, I am sorry for the pain I have caused you. I am sorry I was not there when you needed me the most. I want to be there to comfort you, but I was afraid of letting you down. And sorry చెప్పాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు చాలా సిట్యుయేషన్‌లో మేబీ వాళ్ళు ప్రాబ్లమ్స్‌లో ఉన్నప్పుడు కానివ్వండి, అన్ని సిట్యుయేషన్‌లో కూడా మీరెప్పుడూ వాళ్ళకి సపోర్టింగ్‌గా ఉన్నారు. బట్ వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అది కూడా వదిలేసి వెళ్ళిపోతూ, వెళ్ళిపోతూ నార్మల్‌గా వాళ్ళ ప్రాబ్లమ్ చెప్పి వెళ్ళిపోకుండా, వాళ్ళు మిమ్మల్ని తిట్టి, వద్దనుకుని, మిమ్మల్ని అసహ్యించుకొని, మిమ్మల్ని బ్లేమింగ్ చేసి మరీ వెళ్ళిపోయారు. సో, దానికి వాళ్ళు సారీ చెప్తున్నారు. ఎప్పుడైనా కూడా మీరు వాళ్ళకి సపోర్టింగ్‌గా ఉన్నారు. మీరు వాళ్ళకి ఎప్పుడు తోడుగా ఉన్నారు. బట్ వాళ్ళు ఎప్పుడు మీకు ఏ సిట్యుయేషన్‌లో కూడా మీకు తోడుగా లేరు. ఎస్కేపింగ్ మోడ్‌లోనే ఉన్నారు వాళ్ళకి ఎప్పుడూ కూడా. అది ఫైనాన్షియల్‌గా కానివ్వండి, మీకేమైనా సపోర్ట్ కావాల్సిన టైంలో కానివ్వండి, మోరల్ సపోర్ట్ కావాల్సిన టైంలో కానీ, సో, దాన్ని సిగ్గుపడుతున్నారు మీ పార్ట్నర్ మీ విషయంలో చేసిన దానికి.
Divine timing. We are on the journey and the divine dance on the soul plan. It will manifest into physical world in perfect divine timing. All we have to do is trust and have faith that all will work out beautifully. మీరు స్టార్టింగ్‌లో ఏదైతే ఉందో అప్పుడు ఎలా నమ్మారంటే అసలు డివైన్ దేవుడే మమ్మల్ని కలిపాడు. మేమిద్దరం ఒక సోల్‌మేట్స్, సోల్ జర్నీ అనేది ఉంది మా ఇద్దరి మధ్య అన్న విధంగా మీరు ఆలోచించారు. ఎలా దేవుడు లేకుంటే ఇంత అంటే ఎక్కడో ఉన్న మిమ్మల్ని, ఎక్కడో ఉన్న మీ పార్ట్నర్‌ని కలపడం ఏంటి? ఈ రిలేషన్‌షిప్‌లోకి రావడం ఏంటి? ఇవంతా ఏంటన్న విధంగా మీరు ఆలోచించారు. స్టార్టింగ్‌లో చాలా హ్యాపీగా ఉండేది కాబట్టి ఫిజికల్‌గా కానివ్వండి, మెంటల్‌గా కానీ డివైన్ దేవుడే మమ్మల్ని కల్పించాడు. డెస్టినీలో ఉంది కాబట్టి వచ్చింది అని హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. Message of you, message of love. I am thinking about you my love even thought you think I am not. And మీరు ఆలోచిస్తున్నారు నేను నీ గురించి ఆలోచించట్లేదు అని. I miss you every day at day and night. I curious to know what you have been doing. How did your day go by without me? Sometimes I wonder, do you ever even think of me? I am feeling the urge to reach out you my love and I will promise. పాస్ట్‌లో me partner ఎలా అంటూ ఉండేవాళ్ళంటే, నేను నీ గురించి ఆలోచించట్లేదని నువ్వు అనుకుంటున్నావు. బట్ నేను ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను. డే అండ్ నైట్ నేను నీ గురించి అంటే బిస్కెట్స్ ఏస్తా ఉన్నారనమాట. అండ్ నేను డే అండ్ నైట్ మీ గురించి ఆలోచిస్తా ఉన్నాను. ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తా ఉన్నారు. నిన్ను కలవాలని, నీ థాట్‌లోనే నీ మీద ప్రేమే ఉంది. నేను ఎప్పుడు కూడా నా ఆలోచనలో నుంచి నిన్ను తీసేయలేదు. యాక్చువల్‌గా అయితే అలా మీరున్నారు. బట్ మీ పార్ట్నర్ మాటలు ఎప్పుడు అలా ఉండేవన్నమాట. సో, ఎవరిని చూసినా నీలాగే ఉన్నారు. ఎవరిని ఎక్కడికి వెళ్ళినా నువ్వే గుర్తొస్తున్నావు అన్నట్టుగా మీ పార్ట్నర్ మిమ్మల్ని బాగా చెప్పేవాళ్ళనమాట. Inspiration. Inspiration. There is no one else who inspire me the way you do. I am so proud of you, your achievements and the gifts. Your love really gives me strength and the courage to strive for me more out of life. మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్‌కి ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉన్నారు. ఇన్‌స్పైర్ చేసే విధంగా. అంటే మేబీ మీ పార్ట్నర్ కన్నా మీరు బెటర్ పొజిషన్‌లో ఉండొచ్చు. అది ఫైనాన్షియల్‌గా కానివ్వండి, ఏదైనా మంచి జాబ్ పరంగా కానివ్వండి, మీ మోరల్ వాల్యూస్ వల్ల కానివ్వండి. అంటే మీ నేచర్ అనేది మీ పార్ట్నర్ కన్నా కూడా కొంచెం ఇన్‌స్పైర్‌గా ఉండేది. అంటే మీ మాటలు, వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, చెప్పే విధానం కానివ్వండి, కైండ్‌నెస్ కానివ్వండి, మీ పార్ట్నర్‌ని ఎప్పుడు మోటివేట్ చేసే విధంగా ఉంటది. సో, నేను కూడా ఇలా ఉండాలి. నేను ఎప్పుడు సెల్ఫిష్‌గా ఆలోచిస్తాను.
సో, మీరైతే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు. అండ్ ఎవరి మీదైనా ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా వాళ్ళు మిమ్మల్ని ఏదైనా అన్నా కూడా కొంచెం జాలి, కైండ్‌నెస్ అనేది ఎక్కువ చూపిస్తారు. సో, అది కొంచెం చేంజ్ చేసుకోవాలన్న విధంగా మీ పార్ట్నరు ఎప్పుడు ఆలోచించేవాళ్ళు పాస్ట్‌లో. Blessed, I am blessed beyond the measure to share such a powerful divine love with you. I am so graceful for you and give thanks to the divine creator. Embrace your beautiful divinity. You are the precious gift in my life. And పాస్ట్‌లో ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్‌లోకి రావడమే ఒక అదృష్టము. మీరు వాళ్ళ లైఫ్‌లో ఉండడము దేవుడు ఒక గిఫ్ట్ లాగా వాళ్ళ లైఫ్‌లోకి తీసుకొచ్చారు అన్న విధంగాను చెప్పడము. అండ్ ఎప్పుడు కూడా దేవుడు మీ లైఫ్‌లోకి వచ్చినందుకు నేను ఎప్పుడూ thanks చెప్పుకుంటున్నాను. ఒక మంచి పర్సన్ నా లైఫ్‌లో తీసుకొచ్చినందుకు. అండ్ ఒక గాడ్ గిఫ్ట్ లాగా ఉన్నారు అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్‌లో ఉండేదన్నమాట. అండ్ పాస్ట్‌లో మీకు చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా. I want to reach out of you. Please open the receiving communication from the soon. అంటే మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ నుంచి ఇంకా వస్తదేమో మెసేజ్ గానీ, కాల్ గానీ చేస్తారేమో, నేనంత ప్రేమ చూపించానే, నేనంత హెల్ప్ చేశానే, నేనంత జెన్యూన్‌గా ఉన్నానే, బట్ అలా ఎలా స్వార్థంగా వెళ్ళిపోతారు? ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న రిలేషన్‌షిప్ అనేది ఎక్కడికి వెళ్ళిపోతుంది అని మీరైతే వెయిట్ చేస్తున్నారు. ఇంకా మీ పార్ట్నర్ లేదు, లేదు అలా చెయ్యరు, అలా మోసం చేయరు. ఒక్కసారి కాదు ఒక్కసారైనా వాళ్ళు జెన్యూన్‌గా లేనని ఫీల్ అయ్యైనా కూడా నేను బాధపడుతూ ఉంటాననైనా కూడా నా దగ్గరికి వస్తారు అన్న ఫీలింగ్‌లో, కమ్యూనికేషన్ అవుతారు అన్న ఫీలింగ్‌లో మీరైతే ఉన్నారనమాట. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.